దాండియా ఒక హిందూ సాంస్కృతిక కార్యక్రమాన్ని విశ్వ హిందూ పరిషత్ జాతీయ అధికార ప్రతినిధి రావినూతల శశిధర్ అన్నారు. కొన్ని సంస్థలు దీన్ని వ్యాపార కార్యక్రమంగా మార్చడాన్ని తీవ్రంగా తప్పుపట్టారు. కార్యక్రమంలో హిందూ అమ్మాయిలను లక్ష్యంగా చేసుకుని లవ్ జిహాద్ కుట్రలు జరుగుతున్నాయన్నారు. హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్ పోలీసులు ప్రేక్షక పాత్ర వహించడం దారుణమని అన్నారు. దీన్ని వీహెచ్పీ తీవ్రంగా ఖండిస్తుందని చెప్పారు. ప్రైవేట్ ఫంక్షన్ హాల్స్లో టికెట్లు పెట్టి దాండియా కార్యక్రమం నిర్వహించడాన్ని వ్యతిరేకిస్తున్నామన్నారు. పోలీసులు ఇచ్చిన అనుమతులు వెంటనే రద్దు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
రేట్లు హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్ల పరిధి లోపట పబ్బుల్లో, క్లబ్బుల్లో, ఫంక్షన్ హాల్ల లోపట టికెట్లు పెట్టి ఏదైతే ఒక కమర్షియల్ ఈవెంట్ల లాగా దాండియా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారో వీటిని పర్మిషన్లను వెంటనే రద్దు చేయాలని పోలీసు శాఖను విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తూ ఉంది. గతంలో అనేక వివాదాలు, విమర్శలకు తావిచ్చినాం. దాండియా కార్యక్రమాల లోపట ఇతర మతస్థులైనటువంటి బౌన్సర్లను వినియోగిస్తూ దాండియా కార్యక్రమాలకు వస్తున్నటువంటి హిందూ అమ్మాయిలను వేధించినటువంటి సందర్భాలు అనేకమున్నాయి. గత రాత్రి కూడా శంషాబాద్ పరిధి లోపట నామ్దారి వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం లోపట ఒక హిందూ అమ్మాయి పైన ఆకతాయిలు అకృత్యాలకు పాల్పడ్డారు. పోలీసులు కఠినంగా వ్యవహరించాలి, కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలా. ఈ రకంగా వస్తున్నటువంటి సమాచారం మీద పోలీసులకు పూర్తి స్థాయి సమాచారం ఉన్నా నిరోధించడం లోపట ఎందుకు విఫలమవుతున్నారని చెప్పేసి విహెచ్పి ప్రశ్నిస్తూ ఉంది. మూడు కమిషనరేట్లు హైదరాబాద్.